Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. మార్నింగ్ వ్లాగ్ అని చెప్పాను కదా, సో మార్నింగ్ అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంటి వెనుకకైతే వచ్చాను. ఉమ్మెత్త చెట్టు చూశారు కదా, ఉమ్మెత్త పూలు అయితే పూసాయండి. ఎప్పటి నుంచో మీకు ఉమ్మెత్త చెట్టు అయితే చూపిస్తున్నాను కానీ ఉమ్మెత్త పూలు చూపించట్లేదు కదా. ఈరోజు మూడు ఉమ్మెత్త పూలు అయితే పూసాయండి. నల్ల ఉమ్మెత్త పువ్వులు శివునికి పెడితే చాలా మంచిదని చెప్పేసి వేసానమాట. మావయ్య గారు రోజు గుడికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తున్నారండి. తర్వాత చిన్న చెట్టుకే పచ్చిమిర్చి చూడండి ఎన్ని కాసాయో కదా. తర్వాత మా పెరట్లో చామంతి పూలు, అలాగే పుదీనా టబ్బులో వేసానమాట. అంతకుముందు మామూలుగా నేల మీదే ఉండేది కానీ అదంతా కూడా చీడపడి పాడైపోయిందనమాట. సో మళ్ళీ అది కొంచెం తీసేసి సపరేట్గా టబ్లో వేసాను. ఇప్పుడే మంచిగా గ్రో అవుతుంది. ఇక్కడ వచ్చేసి మా వారు అలాగే మా వదిన అయితే ఊరికి వెళ్తున్నారండి. మా వదిన అంటే మా ఆడపడుచు అనమాట. సో Get-together party అయితే ఉందండి. సంక్రాంతి హాలిడేస్కి రమ్మన్నా రాలేదు, Get-together party కి రావాలని చెప్పేసి అప్పుడు రాలేదులేండి. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సార్స్ అందరూ కూడా మీట్ అవుతున్నారనమాట. వాళ్ళు చదువుకున్న స్కూల్ డేస్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి మెమరీస్ ఉంటాయి కదా, అవన్నీ గుర్తు చేసుకుందాం అని చెప్పేసి Get-together party లాగా పెట్టుకున్నారు. మా వారు వదిన వెళ్తున్నారండి. నేను కూడా వస్తానని చెప్పాను. అయితే పిల్లలు ఏం చేశారంటే లాస్ట్ మినిట్లో మేము రామని చెప్పారు. అంటే పార్టీకి కాదులే కానీ అక్కడ మాకు చుట్టాలు ఉన్నారండి. మా అత్తయ్య గారి పుట్టిల్లు అదే అనమాట. అక్కడ మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు. సో అక్కడ స్పెండ్ చేద్దాంలే, వదిన స్కూల్కి వెళ్ళి వస్తుంది అనుకున్నాము. అంటే మా ఇంటి ముందే అనమాట ఇంకా స్కూలు, అందుకని చెప్పేసి వెళ్దాం అనుకున్నాము. సంక్రాంతి పండుగ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి వెళ్ళేసి అలా సరదాగా స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ కల్లా వచ్చేద్దాంలే అనుకుంటే పిల్లలేమో లాస్ట్ మినిట్లో రామని చెప్పారు. సో నైట్ నుంచి బదిలాడుతున్నానండి, సర్లే అని చెప్పారు. మార్నింగ్ వచ్చేసరికి టిఫిన్ చేసేసి ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. అదేంట్రా రెడీ అవ్వండిరా వెళ్దామంటే, సో ఈరోజు మేము రాము, మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, మేము ఆడుకోవడానికి వెళ్తున్నాము, మళ్ళీ మండే నుంచి స్కూల్ స్టార్ట్ కదండి, సో ఆడుకోవడానికి ఉండదని చెప్పేసి వాళ్ళైతే లాస్ట్లో డుమ్మా కొట్టేశారనమాట. ఇంకా అత్తయ్య దగ్గర ఉంచుదామంటే పిల్లల్ని అత్తయ్య హ్యాండిల్ చేసిద్దా లేదా, పిల్లలు గొడవలు చేస్తారని చెప్పేసి ఇంకా నేను కూడా ఆగిపోయానండి. ఇంకా మా వారు మా వదిన వెళ్ళిపోయారు. సో ఇంక తర్వాత ఇక్కడ ఏంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్టు అవుతున్నాను అనుకుంటున్నారా? కాదండి. ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయండి. ఒక పేపర్ మీద వన్ మంత్కి సరిపడా గ్రాసరీస్ అన్నీ కూడా రాసేసి ఉంచుకుంటాను. ఎప్పుడు సరుకులు కావాలి అంటే అప్పుడు వన్ మంత్కి సరిపడా సరుకులు రాసుకుంటాం కదా, ఇంట్లో ఉన్నవి కాకుండా మిగిలినవన్నీ కూడా చూసి ఒకసారి రాసేస్తానమాట. ఇక్కడ అదే చేస్తున్నాను. తర్వాత పిల్లలు ఊరికి రమ్మంటే రాలేదు కానీ ఈరోజు పెందలాడే ఇంటికైతే వచ్చారండి. రోజు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా వచ్చేవాళ్ళు, ఈరోజు నైన్ థర్టీ టెన్కే వచ్చారనమాట. రాగానే స్నానం చేయించానండి మర్చిపోయి. అంటే ఈరోజు పందిరి ఎక్కిద్దామని అరుణ్ణి స్నానం లేట్గా చేయిద్దాం అనుకున్నాను, మర్చిపోయి స్నానం అయితే చేయించాను. తర్వాత అరుణ్కి చెప్పానమాట, ఈరోజు పందిరి ఎక్కాలరా, పిచ్చి పందిరంతా కూడా పిచ్చి తీగలు ఉంటాయి కదా అవన్నీ కూడా చిక్కుడు తీగలు కలుకుపోయి చిక్కుడుకాయలు అన్నీ కూడా రాలిపోతున్నాయి, పందిరంతా కూడా బరువయ్యి మొత్తం కర్రలన్నీ కూడా పడిపోతున్నాయంటే సర్లే అమ్మ ఎప్పుడైనా ఏం కాదులే అని చెప్పేసి పందిరైతే ఎక్కాడండి. అంటే ప్రహరీ ఉంది అవతల, ప్రహరీ మీద కాలు పెట్టేసి కత్తెర పట్టుకొని ఆ పిచ్చి తీగలన్నీ కూడా కట్ చేశాడండి. ఒకసారి నేను కూడా ప్రహరీ ఎక్కడానికి ట్రై చేశానండి. ఎందుకంటే ఆనప తీగ అంతా కూడా ప్రహరీ అవతలకి వెళ్ళిపోయింది, కాయలు అటు ఏమైనా కాస్తాయేమోనని చెప్పేసి ఎక్కాను. ఎక్కిన తర్వాత నాకు కళ్ళు తిరగడం అలా స్టార్ట్ అయిందనమాట. ఓ ఇది నా వల్ల కాదు, ఇంక ఇక్కడి నుంచి పడితే ఇంకేం లేదులే అని చెప్పేసి మళ్ళీ వెంటనే దిగానండి. సో ఎప్పుడు పిచ్చి తీగలు పందిరి మీదకి వచ్చినా కానీ ఇంకా అరుణ్నే పిలిచేసి వాడికి కత్తిరిస్తే మొత్తం టకటకా కట్ చేస్తాడనమాట. సో ఇంక అత్తయ్య చిక్కుడుకాయలు కొన్ని కోసిందండి, చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి మావయ్య గారి కోసం చిక్కుడుకాయ కర్రీ చేస్తుంది. పిల్లలు ఈరోజు సండే కదమ్మా, కొంచెం స్పెషల్గా ఏమన్నా చేయొచ్చు కదా, మొన్న కనుమ పండుగ రోజు కూడా చేస్తానని చెప్పావు, కనుమ పండుగ రోజు కూడా చేయలేదు. ఆ రోజు కనుమ పండుగ రోజు బెండకాయ కూర చేసుకున్నామండి. సో వాళ్ళకు కూడా నవ్వు వచ్చిందనమాట. ఎగ్ రైస్ చేస్తానని చెప్పాను, లేకపోతే ఎగ్ మసాలా కర్రీ చేస్తానని చెప్పాను, అవేమీ కుదరలేదనమాట. ఆ రోజు బెండకాయ కర్రీ చేశాను. సో ఈరోజు సండే వచ్చింది కదా, ఈ రోజైనా కొంచెం స్పెషల్గా చేయొచ్చు కదా అని అడిగారు. సో పిల్లలు అడిగారని చెప్పేసి వంటగదిలోకి అయితే వచ్చాను. అయితే మసాలా పొడులన్నీ కూడా అయిపోయాయి అనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా మొత్తం అయిపోయాయండి. సో ఇంకప్పుడు కొంచెం తెప్పించాను, ఒక యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు ధనియాలు తెప్పించి అవి కొంచెం సిమ్లో పెట్టేసి వేయించేసి ఇలాగ మిక్సీ పడుతున్నానండి. ఎప్పుడు కూడా నేను మంత్లీకి సరిపడా ధనియాల పొడి, జీలకర్ర పొడి తయారు చేసుకుంటాను. అయితే ఈసారి పొడులు ముందే అయిపోయాయండి, గ్రోసరీస్ కూడా అయిపోయాయి కదా, వచ్చాక చేద్దాంలే అనుకున్నాను. కానీ పిల్లలు పాపం అడిగారు కదా అని చెప్పేసి మా ఊర్లోనే కొట్టు దగ్గరికి పంపించేసి చిన్న చిన్న ప్యాకెట్లు అయితే తెప్పించానండి. యాభై గ్రాములే కాబట్టి ఇది వన్ మంత్ అయితే రాదు, మళ్ళీ చేసుకోవాలి. ఫస్ట్ పిల్లలకి చేసి పెట్టామనుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా. సో అందుకని చెప్పేసి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేయించేసి మిక్సీ పట్టేశాను. చిన్న డబ్బాల్లో పోసేసాను అనమాట. ఎప్పుడు కూడా ఈ డబ్బాలు నిండిపోతాయి, వన్ మంత్కి సరిపోయింది అనమాట. అంటే మార్నింగ్ టైంలో ఎక్కువ రైస్ చేస్తా కదా, బెండకాయ రైస్ అని ఎగ్ రైస్ అని కొంచెం స్పెషల్గా చేస్తాను కాబట్టి అలాంటి స్పెషల్ రైసుల్లో ఈ పొడులు ఎక్కువగా వాడతాం కాబట్టి వన్ మంత్కి అయితే సరిపడా చేసుకుంటానండి. సో ఇప్పుడు మళ్ళీ గ్రాసరీస్ అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెసర దోశలండి. సో రేవతికి అయితే ఆనియన్స్ వేయమని చెప్పిందని చెప్పేసి తనకి రెండు దోశలు వేసేసి ఆనియన్స్ వేసి ఇచ్చేసాను. అరుణ్కి అయితే ప్లెయిన్గా పోసానండి రెండు, వాడైతే మూడు అనమాట. వాడికి ఇష్టమైతే తింటాడు. అందులో పెసర దోశ అంటే ఇష్టంగా తినడండి, మినప దోశలు అంటే ఓకే కానీ పెసర దోశలు అయితే తిండు. ఇక్కడైతే మా వారికి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టానండి. ఇంకా అరుణ్కి వేసిన రెండు దోశలు నేను తీసుకున్నాను. వాడికి ఒకటి ప్లెయిన్ దోశ పలచగా వేశాను. ఇంకా అది నేను రైస్లో తింటానమ్మా అని చెప్పేసి తింటున్నాడండి. కొంచెం అన్నం పెట్టించుకున్నాడు. ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటాను, నాకు ఇంకేం వద్దని చెప్పాడు. ఒక దోశ ఇచ్చేసాను. అలాగే కొంచెం అన్నం పెట్టించుకుని ఉసిరికాయ పచ్చడి వేసుకుని వాడు తింటున్నాడు. పక్కన నేను కూడా వాడితో పాటు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ తినేసాము. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు కొంచెం లేట్ అయింది, పది గంటలకు తిన్నామండి ఈరోజు. అంటే పిల్లలు రావడం లేట్ అయింది కదా. సో మామయ్య అత్తయ్య గారు అయితే పెందలాడి తినేశారు. ఇంకా మేము తినేసరికి లేట్ అయిపోయింది అనమాట. తర్వాత ఈరోజు పిల్లలు అడిగారని చెప్పేసి ఇంకా పొడులు అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానమాట. ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి, ఒక ఆరు ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం ఆయిల్ వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి కదా. ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఒక త్రీ ఆనియన్స్ అయితే వేయించుకున్నానండి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో ఎగ్స్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, సాజీరా, బిర్యానీ ఆకు, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకున్నాను అనమాట. బిర్యానీకి సంబంధించిన ఎసెన్స్ అన్నీ కూడా వేసుకున్నాను. జాపత్రి, జాజికాయ, సో అవన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అలాగా వేసుకున్నాను. మళ్ళీ మనం రైస్లో వేసుకుంటాం కదా, అందుకని చూసి వేసుకోవాలని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకొని ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకొని మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఎగ్స్కి ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఘాట్లు పెట్టకుండా మామూలుగా అలాగే ఉంచేసాను. సో అలాగా మొత్తం పొడులన్నీ కూడా పట్టే విధంగా పెరుగు అంతా కూడా మెల్ట్ అయిపోయే విధంగా కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఆరు ఒక ట్వంటీ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసామనుకోండి, మంచిగా రెడీ అయిపోద్ది అనమాట. గ్రేవీ లాగా రెడీ అయిపోద్ది. ఫైనల్గా ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మూత పెట్టేసేయాలి. అయితే నేను ఆయిల్ వేయడం మర్చిపోయాను, తర్వాత మళ్ళీ గుర్తొచ్చిందని చెప్పేసి ఆయిల్ వేసేసి కలిపేసి ఇంకా మూత పెట్టేసాను అనమాట. ఇంకో పక్కన ఏంటంటే ఒక పెద్ద స్టీల్ గిన్నె అయితే తీసుకున్నానండి. దాంట్లో ఒక కేజీ బియ్యం దాకా చేస్తున్నాను అనమాట. మామూలు రైసేనండి, మనం ఇంట్లో వండుకుంటాం కదా ఆ రైసే అనమాట. బాస్మతి రైసు రెండు కప్పులే ఉంది. సో అందరికీ సరిపోదని చెప్పేసి నేను ఇంట్లో ఉన్న బియ్యమే వాడానమాట. ఈ బియ్యంతో కూడా అన్నం పొడి పొడిగా ఉంటుందండి, పాత బియ్యం కాబట్టి చక్కగా జలజలా ఉంటుంది. సో ఇంకా పెద్ద వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నానండి, స్టీల్ గిన్నె. అన్నం వాచుతాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం అయితే నానబెట్టేశానండి. బియ్యం కూడా వేసేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, లవంగాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క. సో ఇందాక మనం ఏవైతే వేసామో బిర్యానీ ఎసెన్స్ అవన్నీ కూడా మళ్ళీ దీంట్లో వేయాలన్నమాట. వేసేసి బాగా మరిగించుకోవాలి. సో అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టేస్తాయి. సాల్ట్ కూడా వేసుకొని చెక్ చేసుకోండి ఒకసారి. సో సాల్ట్ కొంచెం తక్కువగానే వేయండి, మళ్ళీ ఉప్పగా అయిపోద్ది కదా రైస్ అంతా కూడా, అందుకని చెప్పి చెక్ చేసి వేసుకోండి. సో రైస్ అయితే అలా ఉడుకుతూ ఉంది. ఈలోపు గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నానండి. అంటే దమ్ బిర్యానీ కాకుండా గ్రేవీ కూడా చేస్తున్నాను. పిల్లలు అడిగారండి, దమ్ ఒక్కటే కాదు గ్రేవీ కూడా కావాలని చెప్పేసి. సో పిల్లలు అడిగారు కాబట్టి చేస్తున్నాను. మిక్సీ జార్లో ఫ్రైడ్ ఆనియన్స్, పండు టమాటాలు ఒక నాలుగైదు తీసుకున్నానండి, మీడియం సైజులో కట్ చేసుకొని. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు అయితే తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక నిమ్మ చెక్క అంత రసం అంతా పిండేస్తున్నానండి. నిమ్మరసం వేయడం వల్ల ఏంటంటే అన్నం వైట్గా అనిపిస్తుంది, పొడి పొడిగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కూడా రుచి బాగుంటుంది. సో అలాగా వేసేసి ఒకసారి కలిపేసి టూ మినిట్స్ హైలో పెట్టేసి మూత పెట్టేశాను. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అయితే వంచేస్తున్నానండి, వాటర్ అయితే వంచేస్తున్నాను. సో వంచేసి పక్కన పెట్టేశాను. ఇంకొక స్టీల్ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇదంతా స్టీల్ గిన్నెలన్నీ కూడా సెట్ అనమాట. ఇవన్నీ కూడా మా అమ్మగారు కొనిపించారనమాట. ఇంత పెద్ద పెద్దవి ఎందుకు కొన్నాను ఆ స్టీల్ గిన్నెలు అని అప్పుడు అనుకున్నాను, కానీ ఇప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. సో ఎగ్ రైస్ కానీ కొంచెం ఇంట్లో చుట్టాలు ఎక్కువగా వచ్చినప్పుడు కానీ ఇవి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. స్టార్టింగ్లో అసలు వాడలేదండి, చాలా నెలలే పక్కన పెట్టేశాము. సో ఇలాగా కొంచెం స్పెషల్గా కర్రీస్ చేసుకున్నప్పుడు మాత్రం ఉపయోగపడుతున్నాయి. స్టీల్ గిన్నెలో ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందాక ఎగ్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పొడులతో ఎగ్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కొత్తిమీర పుదీనా వేసేసి రైస్ రెడీ అయిపోయింది కాబట్టి లై రైస్ కూడా ఒక లేయర్ అయితే వేసుకున్నానండి. తర్వాత పుదీనా కొత్తిమీర బ్రౌన్ ఆనియన్స్ వేసేసి మళ్ళీ రైస్ వేసుకున్నాను. సాఫ్రాన్ కూడా ఉందనుకోండి, కుంకుమ పువ్వు, అది కూడా కొంచెం వాటర్లో కలిపి వేసేస్తే కలర్ అయితే చాలా బాగుంటుంది. సో లేకపోతే స్కిప్ చేసేయండి. అయితే నేను మర్చిపోయాను అనమాట, ఫస్ట్ అయితే మర్చిపోయాను, తర్వాత లాస్ట్లో గుర్తొచ్చింది కొంచెం ఉందని చెప్పేసి. తర్వాత రైస్ అంతా పెట్టేసిన తర్వాత కొంచెం వాటర్లో కలిపేసి కుంకుమ పువ్వు అయితే వేసానండి, కలర్ బాగుంటుందని చెప్పేసి. మధ్య మధ్యలో నిమ్మకాయ కూడా వేసానండి, స్పూన్తో వేసాను కదా, అవి నిమ్మ నీళ్ళు అనమాట. సో వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసాను. ఇదిగోండి ఫైనల్గా వేసేస్తున్నాను. దమ్ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం వెరైటీగా చేస్తాను, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు కదా. సో ఈ రోజు అయితే కొంచెం స్పెషల్గా చేస్తున్నానండి. అంటే ఒక్కొక్కసారి ఆ గ్రేవీ ఉంది కదండి, ఎగ్ మసాలా గ్రేవీ ఉంది కదా, అది పచ్చిది కాకుండా ఆయిల్లో వేయించేసి రైస్ పెట్టేసిన తర్వాత లేయర్స్గా వేస్తాను. అయితే ఈసారి మొత్తం కూడా అడుగును పెట్టేసి రైస్ అంతా కూడా పైన పెట్టేశాను అనమాట. అలాగా సిమ్లో పెట్టేసి దమ్ చేస్తున్నాను. డైరెక్ట్గా పెట్టేసామనుకోండి మాడిపోతుంది. ఫస్ట్ టెన్ మినిట్స్ మీడియంలో పెట్టేసి పెట్టేసేయండి, అంతా పచ్చిది కాబట్టి మీడియంలో పెట్టేసి పది నిమిషాలు ఉంచేసేయండి. తర్వాత దోశల ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేశారనుకోండి సెట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి పక్కన స్టవ్ మీద గ్రేవీ అయితే చేస్తున్నానండి. ఇంకా కళాయి తీసుకున్నాను, మందపాటి కళాయి, దాంట్లో ఆయిల్ వేసుకున్నాను, సాజీరా వేసుకున్నాను అనమాట అర స్పూను, మూడు పచ్చిమిర్చి అయితే చీరేసి వేసుకున్నాను. తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అన్ని పొడులు కూడా ఆయిల్లో వేయించుకుంటున్నాను అనమాట. ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత ఇందాక మిక్సీ బట్టి రెడీగా ఉంచుకున్నాను కదా టమాటా జీడిపప్పు గుజ్జు అంతా కూడా వేసుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకుంటే మనకి గ్రేవీ అనేది అంత బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా డైరెక్ట్గా వేసేసి బాగా వేయించుకోవాలి. కొంచెం మీడియంలోనే పెట్టి వేయించుకోండి, లేకపోతే టైం ఎక్కువగా తీసుకుంటుందన్నమాట. అంటే ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. సిమ్లో పెట్టేశారనుకోండి, అందులో మందపాటి కళాయి కాబట్టి ఇంకా ఎక్కువగా పడుతుందన్నమాట. సో మీడియంలో పెట్టేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. టమాటాలో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఉడికిపోతుందన్నమాట. ఎర్రగా అయిపోవాలి, అంటే ఎర్రగా అంటే కలర్ కొంచెం చేంజ్ అయింది చూసారా. అలా అయినప్పుడు కొంచెం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకున్నాను నేనైతే. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మందపాటి కళాయి కాబట్టి మీడియంలో పెట్టేసాంలే అని చెప్పేసి వేరే పనిలో ఉన్నామనుకోండి ఇది మాడిపోతుందండి. సో మధ్య మధ్యలో మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. సో త్వరగా అయిపోవాలని చెప్పేసి కొంచెం మీడియంలో పెట్టేసి మూత పెట్టేశాను. చూసారు కదా, ఇందాక టమాటాలో వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడికిపోతూ ఉంది. ఇప్పుడైతే కొంచెం చిక్కబడిపోయింది అనమాట, గట్టిగా అయిపోయింది. ఈ స్టేజ్లో ఏం చేస్తారంటే మిక్సీ పట్టేసిన జార్ ఉంటుంది కదా, దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకొని దీంట్లో వేసేయండి. సో వాటర్ అయితే వేస్తున్నాను.
వాటర్ అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇది బాగా చిక్కగా అయిపోవాలండి. ఇంక అంతేనండి, గ్రేవీ కర్రీ చాలా ఈజీ అనమాట. కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, కొబ్బరి కానీ జీడిపప్పు కానీ ఉంటే వేసుకోవచ్చు. కొబ్బరి లేదనమాట, అందుకని జీడిపప్పు వేసాను. అవి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలాగ వాటర్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇంకా చిక్కగా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్లే. ఈ స్టేజ్లో పుదీనా అయితే వేసుకున్నానండి, కొత్తిమీర కూడా వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి టూ మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి, వాటి ఫ్లేవర్స్ కూడా ఈ గ్రేవీలోకి దిగుతాయని చెప్పేసి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు మళ్ళీ ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేశాను. అంటే గ్రేవీ కర్రీస్లోకి మసాలా కర్రీస్లోకి కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, పుదీనా కొత్తిమీర ఫ్లేవర్, అందుకని కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా చిక్కగా అయిపోయినా సరే మనం తినేసరికి చల్లారిందనుకోండి ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది గ్రేవీ కర్రీస్లోకి. ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా మా వదిన మా వారు అయితే వచ్చారు. మా వారు వచ్చేసరికి సర్ప్రైజ్ అయితే ఇచ్చానమాట. సో వాళ్ళకి నేను చెప్పలేదు కదా చేస్తున్నానని చెప్పేసి మా వారైతే అవాక్ అయిపోయారనమాట. ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే చేశాను ఫస్ట్ టైము. అంటే ఎప్పుడు మా వారు ఉంటారు, ఏదో నా చిన్న చిట్కాలు అలాంటివి చెప్తూ ఉంటారనమాట. వంటగదిలోకి వచ్చి ఒక చేయి వేస్తారు. అయితే ఈసారి నేను ఎవరి హెల్ప్ లేకుండా కొంచెం స్పెషల్గా ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా ఎగ్దమ్ చేశాను కాబట్టి మా వారు కొంచెం అవాక్ అయ్యారనమాట. ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తానని చెప్పేసి ఇదిగోండి ప్లేట్లో పెట్టేసుకుంటూ ఉన్నారు. ఎగ్స్ అన్నీ కూడా అడుగును పెట్టేశాను కదా, ఒక ఎగ్ అయితే బయటకు వచ్చింది. ఇంకా ఎగ్స్ అన్నీ కూడా అడుగును ఉన్నాయి. చిన్నగా తీసేయమని చెప్తున్నాను, ఎందుకంటే ఈ గెరటె వెళ్ళి గుచ్చుకుందనుకోండి ఎగ్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి కదా, అందుకని చెప్పి చిన్నగా తీసేయమన్నాను. సో అవన్నీ నువ్వు తీసేసుకో, నాకు నోరు ఊరుతుందని చెప్పేసి ఫస్ట్ ఒక ఎగ్ అయితే తీసేసి గ్రేవీ వేసేసి నిమ్మకాయ కూడా రెడీగా ఉందండి. నిమ్మకాయ ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టాను. అవన్నీ కూడా పెట్టుకొని చక్కగా తింటున్నారనమాట. మా వారు అలా తింటుంటే నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇప్పటికి కూడా నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట చూస్తుంటే. మీరు కూడా సండే స్పెషల్ ఏం చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే ఇప్పటికి కూడా నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడతో బ్లాగ్ ఇది ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.